ఉంటాడు. చూడండి, ఉదాహరణకి మన యోబు గ్రంథంలో మనం ధ్యానం చేయగలిగితే యోబుని కుటుంబ సభ్యులు విడిచిపెట్టిపోయారు, మంచిది. కానీ యోబు కూడా స్నేహితులు లేకపోలేదండి. యోబు కూడా మంచి స్నేహితులు ఉన్నారు. కానీ దుర్దశలో ఆ స్నేహము ఇమ్మర్స్గా తయారైంది. మీరు బాగున్నప్పుడు స్నేహం చేసేవారు స్నేహితులు కాదు. మీరు బాధలు ఉన్నప్పుడు, కష్టాలు ఉన్నప్పుడు, దిగులు ఉన్నప్పుడు, యాతనలు ఉన్నప్పుడు భయపడకు, నేనున్నాను, ఇబ్బంది లేదు, నేను చూసుకుంటాను, నీవు నేను కాదా, నేను నువ్వు కాదా అనువాడు నిజమైన స్నేహితుడు. చూడండి, యేసు ప్రభువారు చూడండి, ముగ్గురు కలిగిన స్నేహితులు ఓదార్చాను ఓదార్చుకోగా ఎన్నో గాయాలు పెట్టారు దేవుని. కానీ యేసుక్రీస్తు నిజమైన దేవుడు. అందుకే మనం ఒకసారి సామెతల గ్రంథం పదిహేడు అధ్యాయంలో ఒక మాట చక్కని మాట ఉంది చూడండి.
నిజ స్నేహితుడా నా యేసయ్యా, నీ ప్రాణమిచ్చి నన్ను బ్రతికించినావయ్యా.
సామెతల గ్రంథం పదిహేడు అధ్యాయము పదిహేడవ వచనం, పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనం అక్కడ రాయబడిన మాట ఏంటంటే, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. నిజమైన స్నేహితుడు ఏ విషయంలో విడవడండి, ప్రతి విషయంలో తన హత్తుకుని ఉంటారు. ముందుకు చెప్పినట్టుగా వేరు కాదు కనుక వ్యక్తులు వేరు, కానీ మనసు ఒకటే. అలాగే ఇక్కడ చూడండి, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో కూడా అతి వాడు సహోదరుడును సహోదరుడిగా ఉండును. చూడండి, దుర్దశలు ఏ స్థితిలో దిగజారిపోయినా సరే నేను నీకున్నానని అందించేవాడే నిజమైన స్నేహితుడు. నా ప్రియ స్నేహితులారా, మరి రోజు నువ్వు ఎంతమందితో స్నేహం చేస్తున్నావు? ఆ స్నేహితులతో నిజమైన స్నేహితులు ఉంటున్నావా? హృదయం కలిసి స్నేహం చేస్తున్నావా? మనసు కలిపావా? లేక అవసరాన్ని బట్టి స్నేహం చేస్తున్నావా? లేక ధనాన్ని బట్టి, అందాన్ని బట్టి, చందాన్ని బట్టి స్నేహం చేసి సమస్య వచ్చినప్పుడు నీ స్నేహ నీ స్నేహితులపై నిందారోపణ చేసి నీ స్నేహితుని హృదయాన్ని గాయపరచబడుకుంటున్నావా? ఒకసారి ఆలోచించాల్సిన సమయం స్నేహితులారా.